హలో అండి, ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియో చూపిస్తాను. వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ చేయండి. కింద ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే గీసేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా ఇప్పుడు ఇది మనం ఇప్పుడు కట్ చేసేది వచ్చేటప్పటికి ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ అనుకోండి, ఎక్కువ శాతం వచ్చే సైజ్ అయితే అదేనమాట. ఇప్పుడు ఆ కొలత మీద నేను మీకు చెప్తాను, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ డాట్స్ కూడా సూపర్గా వస్తాయండి. ఇదిగోండి, చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులు, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నారనుకోండి. ఈ విధంగా గీసేసుకొని బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి పద్నాలుగు ఇంచులు అనుకుందాం. ఓకేనా, ఇట్లా సైడ్కి పెడతాను. బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి పద్నాలుగు ఇంచులు. నెక్ వచ్చేటప్పటికి డీప్ నెక్ వేసుకుంటారు అనుకోండి, మూడు ఇంచుల నెక్, మూడు ఇంచులు షోల్డరు, చంక డౌన్ కూడా ఆరు ఇంచులు అనుకుందాం. ఈ విధంగా గీసేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆరున్నర ఇంచులు ఇలాగా గీసుకున్నారు అనుకుందాం. ఇప్పుడు దీన్ని మనము ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులు పెట్టుకోండి, మూడున్నర ఇంచులు. ఇటు సైడ్ వచ్చేటప్పటికి రెండు ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసేపటికి నాలుగు ఇంచులు ఇలాగ. ఈ కింద నుంచి మనకి ఐదున్నర కంపల్సరీ ఉండాలండి. ఈ విధంగా వస్తుంది. ఇక టూ ఇంచెస్కి పెట్టుకున్నాం కదా, మనకి ఈ పద్ధతిలో కట్ చేసుకున్నాము అనుకోండి, ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు, చాలా బాగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసేసాం అనుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసుకొని అంతే. ఈ విధంగా కట్ చేసుకున్నాము అనుకోండి, మనకి ప్రిన్సెస్ కట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఎలా కట్ చేసుకున్నా మీకు ప్రిన్సెస్ కట్ అనేది చాలా బాగుంటుంది. కానీ మనం పెట్టే కొలత అనేది కరెక్ట్గా మెజర్ చేసుకున్నాము అనుకోండి, ఎటువంటి బ్లౌజ్ అయినా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో కానీ నేర్చుకున్నారంటే ఇంకా బాగా నేర్చుకోవచ్చు. ఇక్కడ నుంచి మూడున్నర తీసుకోండి, ఇక్కడ మిడిల్లో మటుకు ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ డా ఈ షేప్ తీయడం కోసం రెండు ఇంచులు కంపల్సరీ తీసుకోవాలి అండి. అప్పుడు మనకి కరెక్ట్గా షేప్ కూడా వస్తుంది అన్నట్టు. ఓకేనా, నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.